ప్రజెంట్ జనరేషన్లో మనం హెల్త్ మీద చాలా శ్రద్ధ వహించాలి. మన గురించి కాకపోయినా మన మీద ఆధారపడిన మన కుటుంబ సభ్యుల గురించి అయినా ఆలోచించాలి. అందులో మొదటిది మన మెదడు పనితీరు. మనం చేసే చాలా బ్యాడ్ హ్యాబిట్స్ వల్ల మన మెదడు పనితీరు తగ్గిపోతుంది. అందులో మొదటిది నిద్రలేమి, స్లీప్లెస్నెస్. మెదడుకు అత్యంత తీవ్ర నష్టం తగినంత నిద్ర లేకపోవడం వల్లే జరుగుతుందని Neurology and Wellness Center of America వెల్లడించింది. పెద్దలకు తగినంత నిద్ర అంటే రోజులో ఏడు నుంచి ఎనిమిది గంటలు పడుకోవాలని సూచించింది. రాత్రిపూట నిద్రపోతే మరింత మంచి ఫలితాలు ఉంటాయని నిపుణులు అంటున్నారు. నిద్రపోగానే మెదడు విశ్రాంతి తీసుకుంటుంది. నిద్రలోనే మెదడు కొత్త కణాలను సృష్టిస్తుంది. ఏడు గంటలు నిద్ర లేకపోతే కొత్త కణాలు ఏర్పడవు. ఫలితంగా మీరు ఏ విషయాన్ని గుర్తుంచుకోలేరు, ఏకాగ్రత కుదరదు, చిరాకుగా ఉంటుంది, సరైన నిర్ణయాలు తీసుకోలేరు. నిద్రలేమి వల్ల అల్జీమర్స్ వచ్చే ముప్పు కూడా ఉంది. సో నిద్ర కనీసం ఏడు గంటలు ఉండాలని చెప్పి నిపుణులు చెప్తున్నారు. చాలామంది నైట్ షిఫ్ట్స్ చేయడం వల్ల నిద్ర లేక మార్నింగ్ టైమ్స్ పడుకుంటుంటారు. అలా కూడా మంచిది కాదని నిపుణులు చెప్తున్నారు.